నూతన సంవత్సర సందర్భంగా ఖమ్మంలో ఆసక్తికరమైన రాజకీయాలు చోటు చేసుకున్నాయి. మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ వాడవాడకు పువ్వాడ అనే కార్యక్రమం పెట్టుకుని ఆయన నియోజకవర్గమైన ఖమ్మంలో అన్ని వార్డులకు తిరుగుతున్నాడు. అనేక మంది నూతన సంవత్సరంగా సందర్భంగా ఆయన కలిసేవాళ్ళు ఉంటే ఈయన కొంతమందిని వెళ్ళి కలిసి ప్రజల్లోకి వెళ్ళాడు. మరో ఇద్దరు నాయకులు నూతన సంవత్సర సందర్భంగా మాజీ ఎంపీ, ఖమ్మం ఎంపీ, ప్రస్తుత బీఆర్ఎస్ నాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ వాళ్ళ నివాసములో పెద్ద ఎత్తున అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులను, వివిధ వర్గాల వారిని కలవటం జరిగింది. ఈ మంత్రి దగ్గర, పొంగులేటి దగ్గర, తుమ్మల దగ్గర కూడా, ముగ్గురు దగ్గర కూడా వందల్లో కాదు వేల సంఖ్య వచ్చారు. ఇంకా కొంతమంది తెలివి గల వాళ్ళు ముగ్గురు దగ్గరికి వెళ్ళారు. ముగ్గురు దగ్గరికి 3 పుష్పగుచ్చాలు, 3 శాలువాలు. ఆ విధంగా ఎక్కడా బహుశా దేశంలో ఎక్కడా జరగని విధంగా ఖమ్మంలో రాజకీయ సందడి వేడి పుట్టింది. సరే, నూతన సంవత్సర సందర్భంగా కలవటం అనేది సామాన్యం, సాధారణమైన. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి తుమ్మల నివాసానికి వచ్చిన జనాన్ని చూస్తే ఒక ముఖ్యమంత్రికి కూడా అంతమంది రారేమో అనిపించే అంతమంది వచ్చారు. ఎక్కడెక్కడి నుంచి, చిన్న చిన్న గ్రామాల నుంచి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం అన్ని ప్రాంతాల నుంచి తరలొచ్చారు. ఖమ్మం జిల్లాలో ఉండే రాజకీయ వ్యవస్థలో ఉండే వాళ్ళందరూ మాజీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అలాగే పొంగులేటి దగ్గరికేమో మాజీ వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరూ కూడా వచ్చారు. మరి పువ్వాడ అజయ్ కుమార్ వాళ్ళ తండ్రి పువ్వాడ నాగేశ్వరరావు సిపిఐ కనుక కమ్యూనిస్టు కార్యకర్తలు, అలాగే పువ్వాడ విద్యా సంస్థలు, మెడికల్ కాలేజీ, డెంటల్ కాలేజీ నిర్వహణ వల్ల పెద్ద ఎత్తున సిబ్బంది, విద్యార్థులు ఆయన Mamata general super speciality hospital ద్వారా లబ్ధి పొందిన అనేక మంది. తర్వాత ఆయన కొంతకాలం కాంగ్రెస్ కనుక సిపిఐ, కాంగ్రెస్, తెలుగుదేశం, ప్రస్తుత బీఆర్ఎస్ అన్ని పార్టీల వారు పువ్వాడ అజయ్ కుమార్ దగ్గరకు వచ్చారు. ఇది ఇలా ఉంటే కేసీఆర్ ఒక 6 నెలల ముందే నేను సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరికీ సీట్లు ఇస్తున్నాను, 104 మందికి సీట్లు ఇస్తున్నానని ప్రకటించాడు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి జంప్ చేసిన వాళ్ళు 12 మందికి ఇస్తాను, తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి, ఇండిపెండెంట్లకి అందరికీ కూడా ప్రస్తుతం ఉన్న 104 మంది నేను ఒకేసారి ప్రకటించేస్తాను, ఎన్నికల ప్రకటన రాగానే 104 మంది అభ్యర్థులు ప్రకటిస్తానని ఈయన బహిరంగ ప్రకటన చేశాడు. అది బాగానే ఉంది. మరి మునుగోడు ఎన్నిక సందర్భంగా ఓడిపోతాననే భయంతో సిపిఐ సిపిఎం దగ్గరికి తీసి వాళ్ళని లాలించి కారులో ఎక్కించుకుని భోజనాలు పెట్టి 8.5 సంవత్సరాలుగా లేని ప్రేమ వలకబోసి వాళ్ళు అడిగితే ఇంటర్వ్యూ కూడా ఇవ్వలా. పైగా సిపిఐ ఒకే ఒక ఎమ్మెల్యే ఉంటే ఆయన దేవరకొండలో ఉంటే ఆ దేవరకొండ ఎమ్మెల్యేను కూడా పార్టీ మారేటట్లు చేసి సిపిఐ ఎమ్మెల్యేను కూడా బీఆర్ఎస్ పార్టీలో కలిపేసుకున్నారు. సిపిఐ నాయకులకి సిపిఎం నాయకులకి ఎప్పుడు గౌరవం ఇచ్చిన పాపాన పోలా. పోడు భూముల విషయంలో వెళ్తే ఇంటర్వ్యూ లేవు, ప్రగతి భవన్లో దర్శనం లేదు. అటువంటి వాళ్ళని ప్రేమ వలకబోసి భోజనాలు పెట్టి కారులో ఎక్కించుకుని వేదిక పక్కన కూర్చోబెట్టి వాళ్ళని పొగడ్తలతో ముంచి ఇక ఎర్ర జెండాలు మీ అంతటి వాళ్ళు లేరు, దేశాన్ని ఉద్ధరించేది మీరే అని చెప్పి దాదాపుగా అక్కడ జగదీష్ రెడ్డి అయితే వాళ్ళ కార్యాలయానికి వెళ్ళి మీ వల్ల మేం గెలిచాం, మీరు మేము చట్టా పట్టాలు వేసుకుని 2023 నవంబర్ ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలనే సంకేతాలు ఇచ్చారు. ఇప్పటికే ఒక ఆయన అక్కడ ఒక నాయకుడు వెళ్ళి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను పోటీ చేస్తున్నానని ఒక కమ్యూనిస్ట్ నాయకుడు సిపిఎం ఆయన ప్రకటించాడు. మరొక నాయకుడు వచ్చి ఇక్కడ పాలేరు నియోజకవర్గంలో ఒక సిపిఎం నాయకుడు ఆయన ప్రకటించాడు. కమ్యూనిస్టులు 15 సీట్లు కోరుతున్నారు. కమ్యూనిస్టులు వాళ్ళు ఆల్రెడీ గుర్తించుకున్నారు, మాకు ఇది కావాలి అది కావాలంటున్నారు. మరి అది కావాలి ఇది కావాలంటే 104 మందికి ఎలా ఇస్తాడు కేసీఆర్ అంటే అన్నమాట తప్పిదమేన కదా. మీరు అవసరమైతే సిపిఐ సిపిఎంతో పొత్తు తెంపుకోవాలి 104కి ఇవ్వాలంటే. లేదు 15 సీట్లు సిపిఐ సిపిఎంకి ఇవ్వాలంటే 104లో కొంతమందికి ఎసరు పెట్టినట్టే కదా. ఇక ఇటువంటి అయోమయం గందరగోళం పరిస్థితిలో కొంతమంది నాయకులు ప్రకటించేశారు, మేమే పోటీ చేస్తున్నాం, పార్టీ ఏదవుతుందో చెప్పరు. అలాంటి నియోజకవర్గాలు ఇప్పటికే మనకి 4 కనపడుతున్నాయి. కొల్లాపూర్లో జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యేగా పోటీ చేయటం తథ్యం, అది గ్యారంటీ. అలాగే తాండూరులో మాజీ మంత్రి మహేందర్ రెడ్డి పోటీ చేయటం తథ్యం ఎమ్మెల్యేగా. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారు, రేపు బీజేపీలోకి వెళ్ళి బీజేపీలోనే పోటీ చేస్తారు. ఖమ్మం జిల్లాలో కూడా నూతన సంవత్సర సందర్భంగా తుమ్మల, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళిద్దరూ కూడా అదే చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత చరిత్ర చూస్తే ఆయన తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి మొట్టమొదటిసారిగా ఖమ్మం వైఎస్ఆర్సీపీ లోక్సభ సభ్యుడిగా గెలుస్తూ ఆయన పుణ్యాన నలుగురు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను కూడా గెలిపించాడు. అటువంటి వ్యక్తిని కేసీఆర్ రారా అని రప్పించి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో చేర్చి ఆయన ముఖం చూసిన పాపాన్ని లేదు, ఆయన పదవి ఇచ్చిన పాపాన పోలేదు. ఆయనకి నీకు ఇది ఇస్తాను అది ఇస్తానని నేను చెప్పట్లా. నామా నాగేశ్వరరావును పిలిచి లోక్సభ సీట్ ఇచ్చాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆయనకి మొండి హస్తం మిగిలింది. కనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీవ్రమైన నిర్లక్ష్యానికి గురయ్యాడు. ఆయన యొక్క అనుమాయులు, శిష్యులు, రాజకీయ సలహాదారులు, ఆయన అభిమానులు, వైఎస్ఆర్సీపీ పార్టీనో కాంగ్రెస్ పార్టీలో ఉన్న అభిమానులు అందరూ కూడా అన్న మీరు పోటీ చేయండి, పోటీ చేయండి. కనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన ప్రకటన చేసేసాడు. ఖమ్మం జిల్లాలో మూడే ఉన్నాయి అగ్రవర్ణాలు పోటీ చేయడానికి అవకాశం ఉన్నాయి. ఒకటి ఖమ్మం టౌను, ఖమ్మం సిటీ, దానికి పువ్వాడ అజయ్ కుమార్ ఉన్నాడు. కేసీఆర్ గారు మళ్ళీ ఆయనకే సీటు, ఎవరికి ఇవ్వడు. కొత్తగూడెం ఉంది. కొత్తగూడెంలో వనమా వెంకటేశ్వరరావు కాంగ్రెస్ పార్టీ నుంచి జంప్ చేసి బీఆర్ఎస్లో ఉన్నాడు. ఆయన కుమారుడు వనమా రాఘవ వల్ల కొంత ఇబ్బంది పడ్డాడు కనుక అక్కడ మార్చి అక్కడ గతంలో 2014లో ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు కుమారుడు జలగం వెంకట్రావు ఉన్నాడు. నాకు కావాలని అడుగుతున్నాడు. జలగం వెంకట్రావు అక్కడున్నాడు. కనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ మూడు నియోజకవర్గాల్లో ఒకచోటనే నిలబడుతున్నాను, పార్టీ తర్వాత తెలుస్తుంది, నా అభిమానులు, నా యొక్క సంక్షేమం కోరుకునే వాళ్ళు, నా హితులు సన్నిహితులందరూ కూడా నన్ను మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా అండి. ఈసారి నేను ఖమ్మంకి లోక్సభకు పోటీ చేయట్లేదు, శాసనసభ అని చెప్పేశాడు. ఈయన పాలేరులో నిలబడే అవకాశం తక్కువ. ఎందుకంటే ఈ తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా కలిసి నడుస్తున్నారు. కులాలు వేరైనా అవగాహనతో ఇద్దరు కలిసి అడుగులు వేస్తున్నారు. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి తుమ్మల ఏదైనా తకరారు వచ్చి పార్టీ మారారంటే ఇక బీఆర్ఎస్ పార్టీ ఖమ్మంలో లేనట్టే. తాతా మధు అనే ప్రవాస భారతుణ్ణి కేటీఆర్ స్నేహితుడిని తీసుకొచ్చి తాతా మధుని ఎమ్మెల్సీ చేసి ఆయనకి నాయకత్వం ఇచ్చారు. తాతా మధు వల్ల ఏమీ కాదు. కనుక తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి నిష్క్రమిస్తే బీఆర్ఎస్ పార్టీ 0. బాలసాని లక్ష్మీనారాయణ ఆయన ఎమ్మెల్సీ, ఆయన కూడా తుమ్మల గారికి చాలా సన్నిహితుడు, ఆయన శిష్యుడు. కనుక బాలసాని లక్ష్మీనారాయణ కూడా, బాలసాని కూడా తుమ్మల బాట పడతాడు. కనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేను నిలబడుతున్నానన్నాడు. ఆయన తుమ్మల గారి పాలేరు నియోజకవర్గానికి పోటీకి రాడు. కనుక కొత్తగూడెమా ఖమ్మమా పోటీ చేసేనని నిర్ధారణ చేసుకోవాలి. కనుక రెండిట్లో ఒక చోట పోటీ చేయటం తథ్యం. కనుక బీఆర్ఎస్ పార్టీ ఇస్తుందా లేదా వేచి చూడాలి. ఇక పాలేరు నియోజకవర్గ పరిధిలోనే ఈ అభిమానులందరినీ కలిసిన తుమ్మల, ఆయన వివిధ శాఖలలో మంత్రిగా ఉంటూ నీటిపారుదల శాఖ మంత్రి, మరి రకరకాలుగా అభివృద్ధి ఏ రకంగా చేసింది, పాలేరు రిజర్వాయరు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు, రోడ్లు ఏ విధంగా అభివృద్ధి చేసింది, అక్కడ ఆయన వ్యవసాయ కళాశాలను అభివృద్ధి చేశాడు. ఆయన గతంలో సత్తుపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సత్తుపల్లిలో ఒక వ్యవసాయ కళాశాలను అశ్వారావుపేటలో అక్కడ ఏర్పరిచి ఈరోజు ఆయిల్ పాము బాగా ప్రోత్సహించిన వ్యక్తి తుమ్మల. తుమ్మల రైతు బంధువు, కౌలు రైతులకు రైతులకు సన్నిహితంగా ఉంటాడు. నిన్న కూడా నూతన సంవత్సర సందర్భంగా ఆయనకి ఇష్టమైన రైతు వేషం, ఆయన తలకి గుడ్డ చుట్టుకోవటం, అలాగే కండవా వేసుకోవటం, తలకి కట్టుకోవటం అనేది చాలా కొంతమంది మాత్రం చేస్తారు. రైతు వాళ్ళ ఆత్మలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ సెంటిమెంట్, రైతు సెంటిమెంట్ ఉన్న వాళ్ళే తలకి గుడ్డ కట్టుకుంటారు. తలకు గుడ్డ కట్టుకున్నాడు, రైతు వేషం వేశాడు, ఆయన కూడా ప్రకటించేశాడు, మీ యొక్క కోరిక మేరకు 2023లో జరిగే నవంబర్ ఎన్నికల్లో శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నానని చెప్పేశాడు. బీఆర్ఎస్ పార్టీ ఇస్తే బీఆర్ఎస్, లేకపోతే భారతీయ జనతా పార్టీ. 2018 ఎన్నికల్లో కూడా సొంత టీఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు వెన్నుపోటు వల్లనే పాలేరు నియోజకవర్గంలో తుమ్మల నాగేశ్వరరావు ఓటమి చెందటం జరిగింది. తుమ్మల ఆయన జనానికి సన్నిహితంగా ఉంటాడు, జనం హృదయాలలో వాళ్ళకి ఆయనకి స్థానం ఉంది, పిలిస్తే పలికే మనిషి. ఆయన ఒక mass leader, Tummala class leader కాదు. ఎక్కడైనా శుభ అశుభ కార్యక్రమాలుంటే నేనున్నానంటాడు. ఎవరికి ఏ పని వచ్చినా చిన్న పని పెద్ద పని భుజానేసుకుని చేస్తాడు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే పని కానివాడు ఎవరు లేడు, నవ్వుకుంటూ బయటకు వస్తారు. అవుతుందో లేదో పరిచయం ఉన్నవాడు, పరిచయం లేనివాడు. ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళే కాదు, కమ్యూనిస్టులు వెళ్ళేవారు, కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళేవారు. ఎవరు వెళ్ళినా తుమ్మల రా, నువ్వు మా ఖమ్మం జిల్లా వాడివి రా, నీకేం పని కావాలో చేస్తానని చేశాడు. అలాంటి వ్యక్తి తుమ్మల. తుమ్మల పొంగులేటి శ్రీనివాసరెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరితే దశ తిరిగినట్టే. అక్కడ ఉన్న ఖమ్మం లోక్సభ సీటు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. కేవలం 3 అగ్రవర్ణాల సీట్లున్నా ఎక్కువగా గిరిజనులకు ఎస్టీ సీట్లు అధికంగా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ 3 అగ్రవర్ణాల ఎమ్మెల్యేలపై ఆధారపడి ఉంటారు వాళ్ళు. కనుక ఆర్థిక వనరులు, మానవ వనరులు, ప్రజా వనరులు, ప్రజా సంబంధాలు అధికంగా కలిగిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి తుమ్మలకు సీట్ ఇస్తాడా కేసీఆర్? ఇవ్వకుండా ఆయన వాళ్ళు బీజేపీలో పోయేలా ప్రోత్సహిస్తాడనేది వేచి చూడవలసిన విషయం. వాళ్ళైతే ప్రకటించేశారు. ఈ నలుగురు తాండూరు మహేందర్ రెడ్డి, కొల్లాపూర్ జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు నలుగురు కూడా శాసనసభ్యుడిగా పోటీ చేయటం తథ్యం. వాళ్ళు ఏ పార్టీలో ఈ నలుగురు పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా నిలబడినా కూడా గెలిచే సత్తా ఉన్న రాజకీయ నాయకులు. గత 3-4 దశాబ్దాలుగా సేవ చేస్తూ ప్రజలకు వెన్నంటి ఉండి ప్రజల గుండెల్లో ఉన్న నాయకులు తాండూరు మహేందర్ రెడ్డి, కొల్లాపూర్ జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు. ఎవరో నాయకుల దయాదాక్షిణ్యాలు మాత్రం వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళ ప్రజాబాహుల్యంలో ఉన్న నాయకులు వాళ్ళు ఇండిపెండెంట్గా కూడా గెలిచే సత్తా గల నాయకులు. మరి వాళ్ళ యొక్క బలాన్ని, ప్రతిభని, వాళ్ళ యొక్క ఇష్టాన్ని, వాంఛని గమనించి కేసీఆర్ సీటిస్తాడా లేదు భస్మాసురుడు తల మీద చేయి పెట్టుకున్న విధంగా బలమైన నాయకులను కోల్పోయి బీఆర్ఎస్ పార్టీని బలహీనం చేస్తాడా వేచి చూడవలసిన అంశం. ఏదేమైనా ఈ నలుగురు నాయకులు ఒకరికొకరు సంప్రదింపుల్లో ఉన్నారు. ఒకానొక సమయంలో జూపల్లి కృష్ణారావు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వచ్చి నేను ఆయిల్ పాము గురించి అధ్యయనం చేయడానికి వచ్చానని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల వీళ్లతో చర్చలు జరిపారు. ఇలాంటి నాయకులు ఈ నలుగురే కాదు, ఇలాంటి నాయకులు మరొక 40 మంది ఉన్నారు. తుమ్మల, పొంగులేటి, మహేందర్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు బయటపడితే వాళ్ళను అనుసరించే నాయకులు మరో 40 నియోజకవర్గాల్లో ఉన్నారు. వాళ్ళ ప్రభావము తెలంగాణలో ఉండే 40 నియోజకవర్గాలపై పడే అవకాశం ఉందని భావిస్తున్నారు. వేచి చూద్దాం మరి కేటీఆర్, కేసీఆర్ ఈ ఖమ్మం జిల్లా రాజకీయాన్ని ఏ విధంగా దారికి తెస్తారో చూడాల్సిందే.